హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మండే, స్కూల్ ఉంది. సో ప్రొద్దు ప్రొద్దున్నే లంచ్ బాక్స్లోకి వచ్చేసి మా బాబు కూడా నిన్న పన్నీర్ దాబా స్టైల్ పన్నీర్ బిర్యానీ చేయమన్నాడు. సో వాడి కోసం అనేసి చేస్తున్నా అనమాట. పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి బగారా రైస్ చేస్తున్నా. దాబా స్టైల్ అన్నారు కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది పన్నీర్ బిర్యానీ అంటే. సో బగారా రైస్ కూడా రెడీ అవుతుంది. దాంతోపాటు జ్యూస్ అనమాట. జ్యూస్ రెడీ చేస్తున్నా.
Yeah, yeah, yeah.
ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ పక్కన ఏదైనా ఒక జ్యూస్ కానీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇలాంటివి ఇస్తుంటాను. కానీ వాళ్ళు తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. కొన్నిసార్లు తింటారు, కొన్నిసార్లు ఇష్టపడరు. సో పన్నీర్ అయితే చక్కగా కుక్ అయిపోయింది. ఇది వచ్చేసి దాబా స్టైల్ పన్నీర్ బిర్యానీ అని అనుకున్నాం కదా. సో ఇది బేస్ అనమాట. దీంట్లో నాకు తెలియకుండా ఆయిల్ ఎక్కువ పడిపోయింది, మర్చిపోయి నేను రెండు సార్లు వేసాను అనమాట. ఒకటేమో మ్యారినేషన్లో వేసాననే సంగతి మర్చిపోయి తాలింపులో ఎక్కువగా వేసేసాను. ఇంకొకటి, చలికాలంలో లంచ్ బాక్సెస్ ఎలా ఉంటాయంటే మనం ప్రొద్దున్నే చక్కగా పెట్టేస్తాము, మధ్యాహ్నానికి పిడిసగట్టినట్లు అవుతాయి అన్నమాట చలికి. నేను ఎంత హాట్ ప్యాక్లో పెట్టినా సరే అదొక రకంగా తయారవుతాయి. అందుకనే నేను ఏం చేస్తానంటే కొంచెం కర్రీస్ టైప్ ఏదైనా ఉంటే అది కొంచెం ఎక్కువగా లిక్విడీగా చేస్తాను. సో వాళ్ళు తినే టైంకి అది పొడి పొడిగా తయారవుతుంది, చక్కగా ఉంటుంది కూడా. ముందే మనం కర్రీస్ ఏదైనా గట్టిగా చేస్తే అవి ఇంకా గట్టిగా అయిపోతాయి అన్నమాట. అంటే నేను నోటీస్ చేసిన దాని ప్రకారంగానే చెప్తున్నానండి. ఇంకోటి ఇవన్నీ కూడా ఐడియాస్ అంతే. ఎవరికైనా మామ్స్కి ఏం చేయాలి, పిల్లలకి ఏం చేసి పెట్టాలి అని అనుకుంటే ఓకే పన్నీర్ బిర్యానీ, పన్నీర్ పులావ్, పన్నీర్ దమ్ బిర్యానీ, పన్నీర్ తోటి అయితే అసలు బోల్డ్ అన్ని చేసుకోవచ్చు. వెజిటేరియన్స్కి అయితే మంచి ఆప్షన్ అంటే పన్నీర్ అని కూడా చెప్తాను నేను. నాకైతే ఫేవరెట్ పన్నీర్, నాకు నా పిల్లలకి any time.
Completely బాగా influenced by this India.
So bagara rice ఇది కూడా రెడీ అయిపోయింది ప్రొద్దునే.
Seriously, dude, मैं सोच रहा हूँ कितना रिसर्च देते हैं यार इन लोगों को इंडिया में।
నేను ఏంటంటే ప్రొద్దునే వంట చేసేస్తాను. వంట చేసేస్తే నాకు ఈజీ అయిపోతుంది.
I was just thinking कि पिछले अभी तक होती मूवी में there was not a single Sikh who is portrayed as a villain.
ఇంకా చలికాలం కదా, కొంచెం డిమాండ్స్ ఎక్కువగా ఉంటాయి పిల్లలకి, హస్బెండ్కి. సాయంత్రం అయితే కొంచెం అది తిందాం ఇది తిందామని ఆలోచిస్తుంటారు.
You know that? Look at it.
so అప్పుడు వంట చేయాల్సి వస్తుంది ఏమైనా స్నాక్ టైప్. కానీ నైంటీ పర్సెంట్ వంట మార్నింగ్సే చేయడానికి ట్రై చేస్తాను, నాకు ఈజీగా ఉంటుంది.
Unbelievable यार ये लोग उनके लिए अच्छा क्या कर रहा एंड उन लोगों को मोदी से इतना क्या नाराज है वो समझ में नहीं आया आज तक।
ఇదిగోండి బగారా రైస్ రెడీ అయిపోయింది.
సో లంచ్ బాక్స్లోకి మసాలాలు ఇలా అన్నీ అడ్డం వస్తే తినేటప్పుడు నోట్లోకి ఇష్టపడరు కదా, సో అందుకే లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు ఇవన్నీ తీసేస్తాను. చిల్లీస్, ఇది బగారా రైస్ కదా, దీంట్లో మనం చిల్లీస్ అంతా వేసి ఉంచాము. సో లంచ్ బాక్స్లో కొంచెం చల్లగా అయ్యాక పెడితే బాగుంటుంది, మరీ వేడి వేడిగా పెట్టడం కంటే అని చల్లారుస్తున్నాను.
పండు వస్తున్నాడా? పండు.
రెడీ అవ్వలే అన్నయ్య? Monday to Friday five thirty to quarter to nine వరకు నా రొటీన్ ఇలానే ఉంటుంది. ప్రొద్దున లేచి అలా ఫ్రెష్ అయిపోయి నేను కిచెన్లోకి నా ఫోను ట్రైపాడ్ పెట్టుకొని అలా కుడికాలు పెట్టేస్తానో లేదో, ఇక నా చుట్టుపక్కలకి మా హస్బెండ్ నా పిల్లలు రావడానికి వంద సార్లు ఆలోచిస్తూ ఉంటారు. నన్ను ఇక దూరం నుంచి చూపులతో గుచ్చి గుచ్చి చంపేస్తూ ఉంటారనమాట. పెద్దగా మాట్లాడలేరు, అలా అని నా ముందుకి పాసి మొహాలు వేసుకొని రాలేరు. సో నాకు దూరం దూరంగా తిరుగుతూ ఉంటారు. నా చేతిలో ఫోన్ ఉందా, ఫోన్ రికార్డ్ అవుతుందా, ఆఫ్ ఉందా, ఇక అవే చూస్తూ ఉంటారనమాట. నాకు ఒక పది కిలోమీటర్ల దూరంలో నుండి నన్ను అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళు గుసగుసలాడుతూ ఉంటారు. అవన్నీ చూసేటప్పుడు చాలా నవ్వొస్తూ ఉంటుంది. నేను చెప్పనైతే సరదాగా చెప్తున్నాను కానీ చూసేటప్పుడు ప్రొద్దున్నే వాళ్ళంతా గుచ్చి గుచ్చి చూస్తున్నట్లు మా పిల్లలు, మా హస్బెండ్ చూపులతో గుచ్చి గుచ్చి చంపేస్తుంటారు అనమాట. నేను మాత్రం అవేమీ పట్టించుకోను, నా పని నేను చేస్తూ ఉంటాను. కానీ ఎంత పని చేసినా సరే వేరే యూట్యూబర్స్ని చూసినప్పుడు నాకు ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయంటే, వాళ్ళు ప్రొద్దు ప్రొద్దున్నే అలా ఎలా రికార్డ్ చేయగలుగుతారు, ట్రైపాడ్ అలా పట్టుకొని చక్కగా, అంతేలేండి ఫ్యామిలీలో అందరూ సహకరిస్తారు కాబట్టి ఈజీగా ఉంటుంది. మా ఇంట్లో మా బాబుగాడు నన్ను రికార్డ్ చేయొద్దు, మా హస్బెండ్ నేను రావద్దు ఫోటోలో ఫోన్లో అని బోల్డన్ని కండిషన్స్ పెడతారనమాట. సో అందుకే నా ఫోన్ నేనే పట్టుకొని రికార్డ్ చేయడం అయితే జరుగుతూ ఉంది. సో ఏదేమైనప్పటికీ సరదాగా ఉన్నా బట్ నిజంగా చాలామంది యూట్యూబర్స్ని అలా చూస్తున్నప్పుడు మంచిగా అనిపిస్తూ ఉంటుంది, వాళ్ళు ఎంత డెడికేషన్తో ఆ పని చేస్తూ ఉంటారో. నాకు అసలు చాలా విషయాల్లో అక్కడ రికార్డ్ చేయాలని నా మైండ్ స్ట్రైక్ అవ్వదు. కొన్ని చేస్తూ ఉంటాను, కొన్ని చేయను. నన్ను నేను రికార్డ్ చేసుకునే టైం అయితే నిజంగా ప్రొద్దున్నే అస్సలు ఉండదండి. సో అలా నాకు తెలిసింది, నాకు చేతయింది రికార్డ్ చేస్తూ ఉంటానన్నమాట. బట్ ఇవన్నీ మాత్రం మామ్స్కి ఐడియాస్ కోసం మాత్రమే. ఎందుకంటే ఏం చేయాలి అని డౌట్ వచ్చినప్పుడు నా వీడియో చూడండి, ఇది ఇది చేసుకోవచ్చు అని తెలుస్తుంది. మా పిల్లలు బ్రేక్ఫాస్ట్ అంటే పేచి చేస్తారు కొన్నిసార్లు. సో అందుకే వాళ్ళకి ఇష్టమైన చీజ్ దోశ, పన్నీర్ దోశ, మసాలా దోశ ఇలా రకరకాలు చేస్తూ ఉంటాను. ఇన్ని రకరకాలు చేస్తే కూడా ఒక్కటే ఒక్క దోశ తింటారు, రెండే రెండు ఇడ్లీ తింటారు, ఒక్కటే ఒక్క పూరి తింటారు. సో అలా అని చెప్పేసి ఒక్కటి తిన్నా పర్లేదు దోశ అని దీని వెంట డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్ జ్యూస్లు, వాళ్ళకి నచ్చిన ఎనీ ఫ్రూట్స్ అలా ఇస్తాను. కొన్నిసార్లు పొద్దున్న ఫ్రూట్స్ కూడా వాళ్ళకి తినబుద్ధి కాదనమాట. సో అందుకే తాపత్రయం అంతా రకరకాలు మార్చి మార్చి వంటలు చేస్తూ ఉంటాను. ఇవన్నీ ఏంటంటే ఎవరికైనా మామ్స్కి హెల్ప్ అవుతుంది. రేపు మీరు కూడా ఏమైనా బ్రేక్ఫాస్ట్ చేయాలి అంటే, డిఫరెంట్గా చేయాలి అంటే మీకు కూడా హెల్ప్ అవుతుంది అనేసి ఇవి వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. చీజ్ దోశలో మాత్రం మీరు మంచి ఉప్పు కారం సరిపోయిన సరిపడి ఉన్న కారం పొడి వేసుకొని దానిపైన చీజ్ అలా స్ప్రింకిల్ చేసుకొని తింటే దోశ వేరే లెవెల్లో టేస్ట్ ఉంటుంది. చీజ్ ఇష్టమైన వాళ్ళకైతే మహా నచ్చుతుంది. దీంతోపాటు ఇంకొక వెరైటీ దోశ కూడా చూపిస్తాను.
అండ్ చీజ్ దోశలో వన్ మోర్ వెరైటీ, దోశ వేసుకొని మనము పౌడర్ వేసుకున్నాక దోశ పౌడర్ కొంచెం ఆనియన్స్ స్ప్రింకిల్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో పైన చీజ్ యాడ్ చేసుకోవచ్చు.
ఈరోజు ప్రొద్దున్నే ఎంత ఫాగ్ ఉందో చూడండి. బయట అయితే అసలు ఏం కనిపిస్తలేదు దూర దూరాల వరకు. అదిగోండి.
బాగా ముసురు పడుతుంది అసలు. అది చూడండి ఎంత బాగుందో అసలు, బాగుంది. ప్రొద్దున్నే చల్ల చల్లగా ఉంది. అందులో మా బాబుగాడు స్కూల్ బస్ మిస్ చేశాడనమాట. సో వాడిని స్కూల్లో డ్రాప్ చేసి ఇంటికైతే వె- ఆ, వెళ్తున్నాను. నాకంటూ దొరికే వన్ అండ్ హాఫ్ అవర్ టైంలో ఇక బాబుగారిని డ్రాప్ చేయడానికి వెళ్ళేసరికి అందులో ప్రొద్దున్నే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. సో ఆ టైంలో సగానికి పై పైగా అక్కడే పోయిందనమాట. ఇక ఇంటికి వెళ్ళి తినడమే. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి morning five thirty to eight thirty nine నా రొటీన్ జస్ట్ రికార్డ్ చేశాను అనమాట. అలానే ఇవన్నీ చిన్న చిన్న ఐడియాస్ అండి, లంచ్ ఐడియాస్ అనమాట. రెసిపీ అయితే చూపించలేకపోయాను, నిజంగా టైం లేకుండే నాకు. దాని తర్వాత వచ్చేసి యా అంతేనండి, ఇవ్వండి ఈరోజు కబుర్లు. నా దగ్గర పెద్దగా వీడియో రికార్డ్ చేయడానికి టైం లేకుండే, సో అందుకే ఒక షార్ట్ వీడియో రికార్డ్ చేశాను. మళ్ళీ బ్రేక్ తీసుకుంటే బ్రేక్లు అవుతూనే ఉంటాయని చెప్పేసి. ఇవ్వండి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. ఆ చలికి ఆ వేడి వేడి బిర్యానీ తింటుంటే అసలు ఇంకా ఇంకా తినాలనిపిస్తూ ఉండే అనమాట. సో టైం అయితే అయిపోతుంది, రెడీ అయిపోయి ఇంకా బయటికి వెళ్ళిపోవాలి. కానీ బిర్యానీ సూపర్ యమ్మీ టేస్ట్ ఉండే, దాబా స్టైల్ బిర్యానీ. మీకు ఎవరికైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, మీకోసం తప్పకుండా చూపిస్తాను. టేస్ట్ మాత్రం కిరాక్, అంటే వేరే లెవెల్లో ఉంది. నాకైతే చాలా నచ్చింది.